జై గురుదత్త, శ్రీ గురుదత్త. మనిషికి తన దైనందిన జీవితంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు చిగురుటాకులా వణికిపోతుంటాడు, మానసిక ధైర్యాన్ని కోల్పోతుంటారు. అందుకనే అలాంటి మానసిక ధైర్యం లభించాలంటే, భగవంతుడి కృప లభించాలంటే దత్తాత్రేయుల వారి ఈ స్థిరచిత్త స్తోత్రాన్ని మీరు గనక పఠించినట్లయితే మీకు మానసిక ధైర్యాన్ని గురువుల వారు, భగవంతుడు సంప్రాప్తిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ స్తోత్రాన్ని పఠించండి. అనసూయాత్రి సంభూత dattatreya మహామతే సర్వదేవాధిదేవత్వం మమ చిత్తం స్థిరీకురు. శరణాగత దీనార్త తరకాఖిల కారక సర్వపాలక దేవత్వం మమ చిత్తం స్థిరీకురు. సర్వమంగళ మాంగళ్య సర్వాధి వ్యాధి భేషజ సర్వసంకట హరీన్ త్వం మమ చిత్తం స్థిరీకురు. స్మర్తృగామి స్వభక్తానాం కామాదోరిపునాశనః భుక్తిముక్తి ప్రదసత్వం మమ చిత్తం స్థిరీకురు. సర్వపాపక్షయకర స్థాపదైన్య నివారణః యోభీష్టదః ప్రభుః సత్వం మమ చిత్తం స్థిరీకురు. యయేతత్ప్రయతః శ్లోకపంచకం పపటేత్సుధిః స్థిరచిత్తః స భగవాన్ కృపాపాత్రం భవిష్యతి.
Please watch, like, share and subscribe Sahitya TV.